సాహితీమూర్తులకు నమస్కారం. కథాశీర్షిక చెట్టు నేస్తం. రచన పఠనం లక్ష్మీ మదన్. లహరి, ఓ లహరి, వర్షంలో ఆడొద్దని చెప్పానా? చినుకులు వస్తే చాలు నీళ్లలో తడుస్తూనే ఉంటావు. ఆ తర్వాత జలుబు చేస్తే నీకు అవస్థ, నాకు అవస్థ. తొందరగా లోపలికి వచ్చేయ్ అని గట్టిగా అరిచింది సువర్ణ. ఎప్పుడూ ఇలాగే కోప్పడతావు. ఏం కాదు వర్షంలో తడిస్తే, ఎంత హాయిగా ఉందో, ఇంకా కొంచెంసేపు ఆడుకొని వస్తానమ్మా అన్నది లహరి. వర్షంలో తడవడం అంటే ఎంతో ఇష్టం లహరికి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎంత కోప్పడ్డా కూడా పురివిప్పిన నెమెల్లా వర్షంలో తడుస్తూనే ఉంటుంది. ఇంటి ముందు విరగబూసిన రాధామాధవ చెట్టు సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది. వర్షంలో తడిసి వాకిలంతా ఆ పరిమళం వ్యాపించి ఉంటే ఆ చినుకుల్లో తడుస్తూ ఎంతో ఆనందం పొందేది లహరి. ఇంకా ఎక్కువసేపు అక్కడే ఉంటే తల్లి వచ్చి తిడుతుందేమో అని భయపడి లోపలికి వచ్చేసింది. అప్పటికే కొంచెం తుమ్ములు మొదలయ్యాయి. అసలు నా మాటే వినవు, చూడు జలుబు మొదలయ్యింది, ఏం చెయ్యాలే నీతో అన్నది కొంచెం కోపం కొంచెం బాధ మేళవించింది సువర్ణ.
మంచి నీళ్ళన్నా కనపడాలి.
అదేమీ పట్టించుకోకుండా అక్కడే కూర్చుంది లహరి.
ఎంత ఇప్పుడు చూడండి, ఆకాశం కింద కలుస్తున్నట్టు, భూమి
తల్లి వచ్చి తలంతా తుడిచేసి
అదే అట్లా
కలుస్తున్నట్టుంది.
వేరే బట్టలు మార్చుకోవడానికి
అనిపిస్తుంది.
ఒక పిక్చర్ గీసినట్లేదు,
ఇచ్చి గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకో
అవును, ఆర్టే ఆర్ట్.
ఆర్ట్ వేసినట్టు.
అని చెప్పింది.
రంగనాయక సాగర్ ప్రాజెక్ట్.
గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చి వరండాలో రాధామాధవ చెట్టు దగ్గర ఉన్న
తీస్తున్నారా వీడియో?
తీస్తాను తీస్తాను.
కొంచెం
కుర్చీలో కూర్చుంది. అలా బోరున కురుస్తున్న ఆకాశం కేసి చూస్తూ తడుస్తున్న చెట్ల నుండి
నాదేనా?
మీరు బెల్ట్ పెట్టుకోలేదు వస్తుంది.
నీళ్లు కారుతుంటే అవన్నీ బిందువులుగా నేలపై రాలుతుంటే ఎంతో అందంగా కనబడ్డ ప్రకృతి అందాన్ని చూడటం అంటే లహరికి ఎంతో ఇష్టం.
జలసిరి
చిన్నప్పటి నుండి ప్రకృతి ప్రేమికురాలు.
ఇవన్నీ మాత్రం కేసీఆర్
ఇంతలో సువర్ణ ప్లేట్లో వేడివేడి పకోడీ ఇచ్చి, ఇప్పుడు కూడా నీకు వర్షమే కావాలా?
చాలా లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్స్ చేసిండు.
సరే తడవకుండా కూర్చుని తిను అంటూ లహరి చేతిలో ప్లేటు పెట్టి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది.
రంగనాయకుల ప్రాజెక్టు,
లహరి తండ్రి ఇదంతా గమనిస్తూ లోపలికి వస్తున్న సువర్ణ కేసు చూస్తూ, దానికి ఇలా ప్రకృతి చూ ప్రకృతిని చూస్తూ గడపడం అంటే ఎంతో ఇష్టం, ఎందుకు దాన్ని ఇబ్బంది పెడతావు అన్నాడు.
అద్భుతమైన సీనరీ.
ఇబ్బంది పెట్టడం ఏంటండి, వర్షంలో తడిస్తే జ్వరం వస్తుంది కదా, ఆ తర్వాత బాధపడేది మీరు కాదు మేమిద్దరమే అంటూ అతని చేతిలో కూడా ఒక ప్లేట్ పెట్టి లోపలికి
వీటిని మనం ఏం చేయాలంటే సేవ్ చేసుకోవాలంటే ఇమీడియట్గా ఫేస్బుక్లో వారేయాలి.
ఫేస్బుక్లా
వెళ్ళిపోయింది.
ఇక మనకు ఎక్కడ
లహరి జీవితం అంతా పల్లెటూరులోనే గడిచింది.
అదే మీరు అన్నదనే నేను
పెద్ద పెంకుటిల్లు, ఇంటి
ఎక్కడ పోవు
రాసింది రాసిన కళ్ళ అంటే ఇప్పుడు బండి
ముందు బయట ఇంటి ముందు బయట స్థలము, బోలెడన్ని చెట్లు, ఆటలకు ఆట స్థలము.
ఎక్కడ పోవు ఇక.
బోర్డా?
ఆట స్థలానికి వెళ్లే అవసరం లేనంత టైంపాస్ జరిగేది. వర్షం పడగానే లహరికేమో ఇలాంటి కోరికలు. లహరి తల్లి తల్లికి నాయనమ్మకు మరొక రకంగా ఉత్సాహం. గూనదారల నుండి వచ్చే నీళ్లను బకెట్లతో బిందెల్లో అన్నీ నింపి పెట్టేవాళ్ళు. వాటితో బట్టలు ఉతుక్కోవడం, వంటకు ఉపయోగించుకోవడం చేసుకునేవాళ్ళు.
రాత్రి కాగానే లహరికి తమ్ముడు హరికి అమ్మ వేడివేడి టమాటా చారు అన్నం కలిపి పెడుతుంటే ఇద్దరూ చక్కగా తినేవాళ్ళు. ఒక పక్క బొగ్గుల పొయ్యి మీద పాలను కాచి చివరగా పాలన్నం తినిపించేది లహరి తల్లి సువర్ణ. భోజనాలు కాగానే చతుశాల భవంతిలో ఒక పక్క అందరికీ పరుపులు వేస్తే పడుకునేవాళ్ళు. అలా వర్షం కురుస్తుంటే ఆ నీటిని చూస్తూ నిద్రపోయేది లహరి. ఇంటి పక్కనే ఉన్న ఆంజనేయస్వామి గుడిలో పెద్ద గొట్టమల్లె చెట్టు ఉండేది. చెట్టు నిండా పూలు పూసేది. లేవగానే లహరికి పెద్ద పనే దొరికేది. గుడిలోకి వెళ్ళి పూలన్నీ బుట్టలో ఏరుకుని తెచ్చిపెట్టేది. ఆ పువ్వులంటే ఎంత సంతోషమో! అప్పుడప్పుడు ఆ చెట్టుతో ముచ్చట్లు పెట్టేది. నువ్వు రెండు నెలలే పూస్తావెందుకు, మిగతా నెలంతా బోసిగా ఉంటావు అంటూ చెట్టును అడిగింది లహరి. గాలికి చెట్టు కొమ్మలు కదిలాయి. చెట్టు భాష అర్థమైనట్లుగా, రెండు నెలలే పూస్తావా, మరి నా కోసం నువ్వు ఎక్కువ పూలను రాల్చాలి, నువ్వు నా ఫ్రెండ్వి కదా అన్నది లహరి. గాలికి టపటప పూలన్నీ రాలిపోయాయి. సంతోషంతో లహరి, thank you, నేను అడగగానే బోలెడన్ని పూలు ఇచ్చావు, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెట్టు కాండాన్ని కౌగిలించుకుని ముద్దు పెట్టుకుంది లహరి.
అంటే మంచి నీళ్ళన్నీ కనపడాలి. సూపర్. ఎంత ఇప్పుడు చూడండి, ఆకాశం కింద కలుస్తున్నట్టు, భూమి కలుస్తున్నట్టు అట్లా అనిపిస్తుంది.
ఇలా ప్రకృతితో ఎంతో అనుబంధంగా ఉండేది లహరికి.
ఒక పిక్చర్ గీసినట్లేదు. అవును,
రంగ
వర్షాకాలంలో పూసే గుట్టమల్ల చెట్టు లహరికి ప్రాణమే.
ఆర్టే ఆర్ట్ వేసినట్టు.
రంగనాయక సాగర్ ప్రాజెక్ట్.
అలా ప్రకృతిని ఆస్వాదిస్తూ పై చదువులు పట్టణంలో చదువుకుంటూ సెలవులకి
తీస్తున్నారా వీడియో?
కొంచెం
వచ్చినప్పుడు గొట్టమల్ల చెట్టుతో తన సంతోషాన్ని పంచుకుంటూ తనకు ఏదైనా సమస్య వస్తే అది అడిగి తృప్తి పడేది. అలా గొట్టమల్ల చెట్టుతో దోస్తి పెరుగుతూనే ఉంది లహరికి.
మీరు బెల్ట్ పెట్టుకోలేదు.
వయసొచ్చిన లహరికి పెళ్లి చూపులు జరిగాయి. లహరిని చూసిన పెళ్లివారు మొదటి చూపులోనే నచ్చారు.
జలసిరి.
మల్లె పువ్వులా స్వచ్ఛంగా ఉన్న లహరిని చూస్తే ఎవరు నచ్చకుండా ఉంటారు?
ఇవన్నీ మాత్రం కేసీఆర్
పెద్దవాళ్ళు అందరూ మాట్లాడుకున్న తర్వాత పెళ్లి కొడుకు మరియు పెళ్లి కూతుర్ని అడిగారు.
చాలా లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్స్ చేసిండు.
మీరు ఏమైనా మాట్లాడుకుంటారా? టైం తీసుకుని ఒకరికొకరు నచ్చితేనే ఈ పెళ్లి చేస్తాం అన్నారు.
రంగనాయకుల ప్రాజెక్టు
నేను అమ్మాయితో మాట్లాడతాను, మేము మాట్లాడుకోవచ్చా అని కొంచెం బిడియంగా అడిగాడు పెళ్లి కొడుకు నరేష్.
అద్భుతమైన సీనరీ.
లహరి తల్లిదండ్రి వెంటనే అమ్మాయితో ఒంటరిగానా అన్నారు కొంచెం టెన్షన్గా. వాళ్ళు ఒకరికొకరు మాట్లాడుకుంటేనే కదండి వారికి ఒకరి గురించి ఒకరికి తెలిసేది.
వీటిని మనం ఏం చేయాలంటే, సేవ్ చేసుకోవాలంటే ఇమీడియట్గా ఫేస్బుక్లో వారేయాలి.
ఏం పర్వాలేదు, మాట్లాడుకోనియండి అన్నాడు నరేష్ తండ్రి రామభద్రయ్య. సరేనని ఒప్పుకున్నారు లహరి తల్లిదండ్రులు.
ఫేస్బుక్
ఇక మనకి ఎక్కడ
పెరట్లోకి వెళ్ళి మాట్లాడుకోమన్నారు.
అదే మీరు అన్నరనే నేను
కానీ లహరి ఆంజనేయ
ఎక్కడ పోవు,
రాసింది రాసినట్టు అంటే ఇప్పుడు
స్వామి గుడిలో మాట్లాడుకుందాం అని చెప్పింది. ఇద్దరూ గుడిలోకి వెళ్లారు.
ఎక్కడ పోవు ఇక.
ముందుగా ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుని అక్కడ ఉన్న ఒక పెద్ద బండరాయి పైన కూర్చున్నారు.
బోర్డా
తల వంచుకుని కూర్చున్న లహరిని చూసి నరేష్ కూడా కొంచెం బిడియంగా, ఇద్దరము ఇలా సిగ్గుపడుతూ కూర్చుంటే ఎప్పుడు మాట్లాడుకుంటాము? లహరి ఒకసారి తలెత్తి చూడు అన్నాడు. లహరి తన అందమైన కళ్ళతో మెల్లిగా కళ్ళు పైకెత్తి నరేష్ను చూసింది. అప్పటి వరకు అందరిలో కూర్చున్న నరేష్ని సరిగా గమనించలేదు. అందంగానే ఉన్నాడు అని అనుకున్నది లహరి.
లహరి, నీకు నేను నచ్చానా? నువ్వు నాకు బాగా నచ్చావు అని అడిగాడు. మౌనంగా కూర్చున్న లహరిని చూసి, మాట్లాడాలి లహరి, మన ముందు ఎంతో జీవితం ఉంది. ఇప్పుడు మనం ఒకరికొకరం సరిపోతామా లేదా అనేది నిర్ణయించుకోవాలి. మరొక విషయం చెప్పాలి, పెళ్ళయ్యాక కూడా అందరం కలిసే ఉంటాము. ఎందుకంటే నేను ఒక్కడినే కొడుకును. అంతేకాకుండా నానమ్మ తాతయ్య కూడా మనతోనే ఉంటారు. నీకు ఇది సమ్మతమేనా అని అడిగాడు. చిన్నగా నవ్విన లహరి తలెత్తి నరేష్ను చూసింది. మీరు నచ్చారో లేదో నేను మా మల్లె చెట్టును అడుగుతాను అన్నది లహరి. మల్లె చెట్టును అడగడం ఏంటి? మల్లె చెట్టు ఏమైనా మాట్లాడుతుందా అన్నాడు నరేష్ ఆశ్చర్యంగా. అవును, ఈ గుట్టమల్లె చెట్టు నా చిన్నప్పటి నుండి నా నేస్తం. ఏదైనా ఈ మల్లె చెట్టును అడుగుతాను, నాకు సమాధానం వస్తుంది, అన్నింటికీ పరిష్కారం చెప్తుంది అని చెప్పింది. అయితే అడుగు చూద్దాం అన్నాడు నరేష్. వెంటనే లహరి వెళ్ళి మల్లె చెట్టును రెండు చేతులతో చుట్టి ఒకసారి పైకి చూసింది. ఆశ్వీజ మాసం కావడం వల్ల చెట్టంతా పూలతో నిండి ఉంది.
మంచి నీళ్ళన్నా కనపడాలి.
సమాధానం ఇచ్చినట్లుగా చెట్టు పూలవర్షం కురిపించింది.
ఎంత ఇప్పుడు చూడండి, ఆకాశం కింద కలుస్తున్నట్టు, భూమి కలుస్తున్నట్టు ఒక పిక్చర్ గీసినట్లేదు.
ఇద్దరి తలలు పూలతో నిండిపోయి చాలా అందంగా కనిపించారు. ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు.
రంగ
ఆర్టే ఆర్ట్. ఆర్ట్ వేసినట్టు.
ఏం చెప్పింది నీ చెట్టు అని అడిగాడు నరేష్.
రంగనాయక సాగర్ ప్రాజెక్ట్.
అడిగాను కదా, సమాధానం కూడా ఇచ్చింది. అది ఎవరికీ వినిపించదులే
తీస్తున్నారా వీడియో?
కొంచెం
అని నవ్వింది లహరి. ఏం చెప్పింది మరి అన్నాడు నరేష్. పెళ్లి కొడుకు మంచివాడు అని చెప్పింది.
రాలేదా?
అందుకే దీవెనలు ఇచ్చి పూలను కురిపించింది
మీరు బెల్ట్ పెట్టుకోలేదు.
వేసుకుంటా.
అన్నది సిగ్గుపడుతూ లహరి. లహరిని చూస్తే అతనికి చాలా ఇష్టంగా అనిపించింది.
జలసిరి
ఇలా చెట్లను స్నేహంగా భావించి ప్రకృతి ప్రేమికురాలైన లహరి సున్నిత మనస్కురాలై ఉంటుందని అర్థమైంది.
ఇవన్నీ మాత్రం కేసీఆర్ చాలా లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్స్ చేసిండు.
తన జీవితమే కాకుండా ఇంట్లో వాళ్లకు కూడా సన్ ఇంట్లో వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు అని అనిపించింది.
రంగనాయకుల ప్రాజెక్టు
సరే, ఇంకా లోపలికి వెళ్దాం. చాలాసేపు ఇక్కడే ఉంటే బాగుండదు. ఇంటికి వెళ్ళాక రాత్రికి ఫోన్ చేస్తాను, లిఫ్ట్ చేస్తావా?
అద్భుతమైన సీనరీ.
నీ నెంబర్ చెప్పు, నోట్ చేసుకుంటాను అన్నాడు మొబైల్ తీసి. లహరి నెంబర్ నోట్ చేసుకుని ఇద్దరు లోపలికి వెళ్ళారు. వీరిద్దరు ముఖాలను చూస్తేనే అందరికీ అర్థమైంది ఇద్దరికీ ఒకరికొకరు నచ్చారని.
వీటిని మనం ఏం చేయాలంటే సేవ్ చేసుకోవాలంటే ఇమీడియట్గా ఫేస్బుక్లో వారేయాలి.
ఇది చాలా చిన్న పల్లెటూరు కదా, మరి పెళ్ళి ఎక్కడ చేస్తారు అన్నాడు పెళ్లి కొడుకు తండ్రి.
ఫేస్బుక్
ఇక మనకు ఎక్కడ
ఇది చిన్న ఊరైనా ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయండి.
అదే మీరు అన్నదనే నేను
ఎక్కడ పోవు
బస్సు సౌకర్యం మొదలుకొని ప్రతిదీ మాకు అందుబాటులో ఉంది.
రాసింది రాసినట్టు అలవాటు. అంటే ఇప్పుడు మళ్ళీ
ఎక్కడ పోవు ఇక.
మీకు ఏ ఇబ్బంది కాకుండా ఇక్కడే పెళ్లి చేస్తాము అన్నాడు లహరి తండ్రి.
బోర్డా?
మాట ముచ్చట్లు అయ్యాక పెళ్లివాళ్లు వెళ్ళిపోయారు. పెళ్లికి కొన్ని రోజుల సమయం ఉన్నందువల్ల ఇద్దరు ఫోన్లో మాట్లాడుకున్నారు. ఒకరిని ఒకరు బాగా అర్థం చేసుకున్నారు. ఇద్దరి మనస్తత్వాలు కలిశాయి. ఇద్దరు ఒకరి ఇష్టాలను అయిష్టాలను గౌరవించుకొని ఏడడుగులు నడవటానికి సిద్ధపడ్డారు. తాను పుట్టి పెరిగిన పల్లెటూరులోనే లహరి పెళ్లి వైభవంగా జరిగింది. సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసిన లహరి తల్లిదండ్రులను అందరూ ప్రశంసించారు.
అత్తవారింట్లో కాలు పెట్టిన లహరి అక్కడ అందరి మన్ననలను అందుకున్నది. ఒకరోజు కళ్ళు తిరుగుతున్నాయని పడుకున్న లహరిని చూసి కంగారు పడ్డాడు నరేష్. అంత కంగారు పడనవసరం లేదు కాబోయే తండ్రిగారు అన్నది నవ్వుతూ లహరి. విషయం అర్థం చేసుకున్న నరేష్ ఆనందానికి అవధులు లేవు. ఇంట్లో ఆనందకరమైన వాతావరణం నెలకొన్నది. పుట్టింట్లో శ్రీమంతం జరుపుకుని తర్వాత అత్తవారింట్లో శ్రీమంతం జరుపుకొని పురిటి కోసం పుట్టినింటికి వచ్చింది లహరి. పండంటి పాపకు జన్మనిచ్చిన లహరికి ఎంతో సంతోషంగా ఉంది. అదే రోజు రాత్రి గాలి వాన వచ్చి గుడిలోని మల్లె చెట్టు నేలకూలింది. విషయం తెలుసుకున్న లహరి ఏడ్చింది. తన కష్టం సుఖం పంచుకున్న మల్లె చెట్టు లేదని ఏడుస్తూనే ఉంది. ఆమె బాధ వర్ణనాతీతం. పురిటి స్నానం తర్వాత మెల్లిగా తన బిడ్డను తీసుకుని చెట్టు దగ్గరకు తీసుకెళ్ళింది. ఈ చెట్టు నా నేస్తం నాన్నా అని చెప్పింది. తన వెంట వచ్చిన నరేష్ మరియు తల్లిదండ్రులతో, అమ్మా, ఈ చెట్టుతో నా బిడ్డకు ఊయల చేయించు, అప్పుడు నా నేస్తం నాతోనే ఉన్నట్లుంటుంది నాకు అని చెప్పింది. తల్లిదండ్రులు సరేనన్నారు. బిడ్డను తీసుకుని ఇంట్లోకి వెళ్దామని వెనుతిరిగిన లహరికి కొంచెం దూరంలో మల్లె మొక్క ఏపుగా పెరుగుతూ కనిపించింది. సంతోషంతో ఆ వైపు చూసి, అదిగో నా నేస్తం మళ్ళీ పుట్టింది, ఇప్పుడు ఈ బుజ్జిమల్లె చెట్టు నా బిడ్డకు దోస్తు అవుతుంది అంటూ చిన్న పిల్లలా మురిసిపోయింది. ఆమె బాధను విడిచిపెట్టినందుకు ఇంట్లో అందరూ సంతోషించారు. ముఖ్యంగా నరేష్ ఎక్కువ సంతోషపడ్డాడు. చెట్టుతో మాట్లాడి చూస్తే చెట్లతో మాట్లాడి చూస్తే నిజంగానే అవి స్పందిస్తాయి. ప్రేమగా నీళ్లు పోస్తే ఆ మనిషి కోసం ఎదురుచూస్తాయి. ఇది సత్యం. శుభం. ధన్యవాదములు. సాహితీమూర్తులకు నమస్కారం. కథా శీర్షిక చెట్టు నేస్తం. రచన పఠనం లక్ష్మీ మదన్. లహరి, ఓ లహరి, వర్షంలో ఆడొద్దని చెప్పానా?
ఓ ప్రేమ కథ. మోహనరాగం.
చినుకులు వస్తే చాలు నీళ్లలో తడుస్తూనే ఉంటావు.
యాభైవ భాగం.
ఆ తర్వాత జలుబు చేస్తే నీకు అవస్థ, నాకు అవస్థ.
ఇదే చివరి భాగం. రచన మరియు పఠనం లక్ష్మీ మదన్.
తొందరగా లోపలికి వచ్చేయ్ అని గట్టిగా అరిచింది సువర్ణ.
రామారావు గారి కుటుంబం భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతం జరుపుకుంటున్నారు.
ఎప్పుడూ ఇలాగే కోప్పడతావు. ఏం కాదు వర్షంలో తడిస్తే ఎంత హాయిగా ఉందో. ఇంకా కొంచెంసేపు ఆడుకొని వస్తానమ్మా అన్నది లహరి.
రాగమాలకి ఒక్కసారిగా తాను మొదటిసారి సత్యనారాయణ వ్రతానికి ఈ ఇంటికి వచ్చినది గుర్తుకొచ్చింది.
వర్షంలో తడవడం అంటే ఎంతో ఇష్టం లహరికి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎంత కోప్పడ్డా కూడా పురివిప్పిన నెమెల్లా వర్షంలో తడుస్తూనే ఉంటుంది.
పీటల మీద మోహన్ తల్లిదండ్రులు కూర్చున్నప్పుడు తాను మనసులో అనుకుంది, మేమిద్దరం ఇలా ఎప్పుడు కూర్చుంటామో
ఇంటి ముందు విరగబూసిన రాధామాధవ చెట్టు సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది.
అని. ఆ మాట ఈరోజు నిజమయ్యింది అని అనుకొని స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంది.
వర్షంలో తడిసి వాకిలంతా ఆ పరిమళం వ్యాపించి ఉంటే ఆ చినుకుల్లో తడుస్తూ ఎంతో ఆనందం పొందేది లహరి. ఇంకా ఎక్కువసేపు అక్కడే ఉంటే తల్లి వచ్చి తిడుతుందేమో అని భయపడి లోపలికి వచ్చేసింది.
సత్యనారాయణ స్వామి వ్రతం అయిన తర్వాత రామారావు గారు కొత్త దంపతులతో వచ్చిన బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలను ఇప్పించారు.
అప్పటికే కొంచెం తుమ్ములు మొదలయ్యాయి. అసలు నా మాటే వినవు, చూడు జలుబు మొదలయ్యింది, ఏం చెయ్యాలే నీతో అన్నది కొంచెం కోపం కొంచెం బాధ మేళవించింది సువర్ణ.
ఒక పక్క అంతా కొత్తగా అనిపిస్తున్నా కూడా ఇలా అందరినీ చూస్తుంటే, అందరికీ ఇలా పసుపు కుంకుమలు తాంబూలాలు ఇచ్చుకుంటుంటే రాగమాలకి ఎంతో సంతోషంగా అనిపించింది.
అదేమీ పట్టించుకోకుండా అక్కడే కూర్చుంది లహరి. తల్లి వచ్చి తలంతా తుడిచేసి వేరే బట్టలు మార్చుకోవడానికి ఇచ్చి గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకో అని చెప్పింది. గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చి వరండాలో రాధామాధవ చెట్టు దగ్గర ఉన్న కుర్చీలో కూర్చుంది.
రేపటి తన కాబోయే ఇల్లు ఇదే కదా అని ఒక ఆనందం మనసులో కలిగింది.
అలా బోరున కురుస్తున్న ఆకాశం కేసి చూస్తూ తడుస్తున్న చెట్ల నుండి నీళ్లు కారుతుంటే అవన్నీ బిందువులుగా నేలపై రాలుతుంటే ఎంతో అందంగా కనబడ్డ ప్రకృతి అందాన్ని చూడటం అంటే లహరికి ఎంతో ఇష్టం.
మహిళలందరికీ శ్రీదేవి పసుపు కుంకుమలు ఇప్పించింది. అందరి ఆశీస్సులు అందుకొని కొత్త జంట సంతృప్తిగా భోజనం చేశారు.
చిన్నప్పటి నుండి ప్రకృతి ప్రేమికురాలు.
అందరూ సరదాగా
ఇంతలో సువర్ణ ప్లేట్లో వేడివేడి పకోడీ ఇచ్చి, ఇప్పుడు కూడా నీకు వర్షమే కావాలా?
మాట్లాడుతుంటే భోజనం చేయడం సంతృప్తిగా అనిపించింది.
సరే తడవకుండా కూర్చుని తిను అంటూ లహరి చేతిలో ప్లేట్ పెట్టి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది.
కాసేపు సమయం దొరికినా కూడా ఇద్దరూ ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉన్నారు.
లహరి తండ్రి ఇదంతా గమనిస్తూ లోపలికి వస్తున్న సువర్ణ కేసి చూస్తూ, దానికి ఇలా ప్రకృతి చూ ప్రకృతిని చూస్తూ గడపడం అంటే ఎంతో ఇష్టం, ఎందుకు దాన్ని ఇబ్బంది పెడతావు అన్నాడు.
రాగమాల తండ్రి దక్షిణామూర్తి గారి స్నేహితులు ఒక అతను వచ్చారు. ఆయనకి రాగమాల అంటే చాలా ఇష్టం.
ఇబ్బంది పెట్టడం ఏంటండి, వర్షంలో తడిస్తే జ్వరం వస్తుంది కదా, ఆ తర్వాత బాధపడేది మీరు కాదు మేమిద్దరమే
వీళ్ళు ముచ్చట్లు పెట్టుకునే సమయాన్ని చూసి
ఓ ప్రేమ కథ మోహనరాగం
అంటూ అతని చేతిలో కూడా ఒక ప్లేట్ పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. లహరి జీవితం అంతా పల్లెటూరులోనే గడిచింది.
యాభైవ భాగం.
పెద్ద పెంకుటిల్లు, ఇంటి ముందు బయట ఇంటి ముందు బయట స్థలము, బోలెడన్ని చెట్లు, ఆటలకు ఆట స్థలము,
ఇదే చివరి భాగం. రచన మరియు పఠనం లక్ష్మీ మదన్.
రామారావు గారి కుటుంబం భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతం జరుపుకుంటున్నారు.
ఆట స్థలానికి వెళ్లే అవసరం లేనంత టైంపాస్ జరిగేది. వర్షం పడగానే లహరికేమో ఇలాంటి కోరికలు.
రాగమాలకి ఒక్కసారిగా తాను మొదటిసారి సత్యనారాయణ వ్రతానికి ఈ ఇంటికి వచ్చినది గుర్తుకొచ్చింది.
లహరి తల్లి తల్లికి నాయనమ్మకు మరొక రకంగా ఉత్సాహం. గూనదారుల నుండి వచ్చే నీళ్లను బకెట్లతో బిందెల్లో అన్నీ నింపి పెట్టేవాళ్ళు.
పీటల మీద మోహన్ తల్లిదండ్రులు కూర్చున్నప్పుడు తాను మనసులో అనుకుంది, మేమిద్దరం ఇలా ఎప్పుడు కూర్చుంటామో
వాటితో బట్టలు ఉతుక్కోవడం, వంటకు ఉపయోగించుకోవడం చేసుకునేవాళ్ళు. రాత్రి కాగానే లహరికి తమ్ముడు హరికి అమ్మ వేడివేడి టమాటా చారు అన్నం కలిపి పెడుతుంటే ఇద్దరు చక్కగా తినేవాళ్ళు.
అని. ఆ మాట ఈరోజు నిజమయ్యింది అని అనుకొని స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంది.
ఒక పక్క బొగ్గుల పొయ్యి మీద పాలను కాచి చివరగా పాలన్నం తినిపించేది లహరి తల్లి సువర్ణ. భోజనాలు కాగానే చతుశాల భవంతిలో ఒక పక్క అందరికీ పరుపులు వేస్తే పడుకునేవాళ్ళు.
సత్యనారాయణ స్వామి వ్రతం అయిన తర్వాత రామారావు గారు కొత్త దంపతులతో వచ్చిన బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలను ఇప్పించారు.
అలా వర్షం కురుస్తుంటే ఆ నీటిని చూస్తూ నిద్రపోయేది లహరి. ఇంటి పక్కనే ఉన్న ఆంజనేయస్వామి గుడిలో పెద్ద గొట్టమల్ల చెట్టు ఉండేది. చెట్టు నిండా పూలు పూసేది.
ఒక పక్క అంతా కొత్తగా అనిపిస్తున్నా కూడా ఇలా అందరినీ చూస్తుంటే, అందరికీ ఇలా పసుపు కుంకుమలు తాంబూలాలు ఇచ్చుకుంటుంటే రాగమాలకి ఎంతో సంతోషంగా అనిపించింది.
లేవగానే లహరికి పెద్ద పనే దొరికేది. గుడిలోకి వెళ్ళి పూలన్నీ బుట్టలో ఏరుకుని తెచ్చిపెట్టేది. ఆ పువ్వులంటే ఎంత సంతోషమో. అప్పుడప్పుడు ఆ చెట్టుతో ముచ్చట్లు పెట్టేది. నువ్వు రెండు నెలలే పూస్తావెందుకు, మిగతా నెలంతా బోసిగా ఉంటావు అంటూ చెట్టును అడిగింది లహరి.
రేపటి తన కాబోయే ఇల్లు ఇదే కదా అని ఒక ఆనందం మనసులో కలిగింది.
గాలికి చెట్టు కొమ్మలు కదిలాయి. చెట్టు భాష అర్థమైనట్లుగా, రెండు నెలలే పూస్తావా, మరి నా కోసం నువ్వు ఎక్కువ పూలను రాల్చాలి, నువ్వు నా ఫ్రెండ్వి కదా అన్నది లహరి.
మహిళలందరికీ శ్రీదేవి పసుపు కుంకుమలు ఇప్పించింది. అందరి ఆశీస్సులు అందుకొని కొత్త జంట సంతృప్తిగా భోజనం చేశారు.
గాలికి టపటప పూలన్నీ రాలిపోయాయి. సంతోషంతో లహరి, thank you, నేను అడగగానే బోలెడన్ని పూలు ఇచ్చావు, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెట్టు కాండాన్ని కౌగిలించుకొని ముద్దు పెట్టుకుంది లహరి.
అందరూ సరదాగా మాట్లాడుతుంటే భోజనం చేయడం సంతృప్తిగా అనిపించింది.
ఇలా ప్రకృతితో ఎంతో అనుబంధంగా ఉండేది లహరికి.
కాసేపు సమయం దొరికినా కూడా ఇద్దరూ ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉన్నారు.
వర్షాకాలంలో పూసే గొట్టమల్ల చెట్టు లహరికి ప్రాణమే.
అలా ప్రకృతిని ఆస్వాదిస్తూ పై చదువులు పట్టణంలో చదువుకుంటూ సెలవులకి వచ్చినప్పుడు గొట్టమల్ల చెట్టుతో తన సంతోషాన్ని పంచుకుంటూ తనకు ఏదైనా సమస్య వస్తే అది అడిగి తృప్తి పడేది.
రాగమాల తండ్రి దక్షిణామూర్తి గారి స్నేహితులు ఒక అతను వచ్చారు. ఆయనకి రాగమాల అంటే చాలా ఇష్టం.
అలా గొట్టమల్ల చెట్టుతో దోస్తి పెరుగుతూనే ఉంది లహరికి.
వీళ్ళు ముచ్చట్లు పెట్టుకునే సమయాన్ని చూసి.
వయసొచ్చిన లహరికి.